భక్త మహాశయులకు విజ్ఞప్తి. మిర్యాలగూడ పట్టణంలోని బంగారుగడ్డలో శ్రీ వాసవి మాతా దేవాలయం ప్రతిష్ఠ చేసుకుని ఇరవై నాలుగు సంవత్సరాల సందర్భంగా తేదీ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం నుండి ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం వరకు శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దివహిత మహాకుంభాభిషేక మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించబడును. ఈ పవిత్ర కుంభాభిషేకానికి పెనుగొండ క్షేత్ర వాసవి పీఠాధిపతి శ్రీ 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 ప్రజ్ఞానంద సరస్వతి మరియు శ్రీ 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 వామనాశ్రమ స్వామీజీ వైశ్య గురుమఠం పీఠాధిపతులు విచ్చేయుచున్నారు. పవిత్ర నదీ జలాలతో వెయ్యి ఎనభై కలశములను ఆవాహనలు చేసి శిఖర విగ్రహములకు మహాకుంభాభిషేకాలు నిర్వహించబడును. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ మహాగణపతి శ్రీ వాసవి మాతల అనుగ్రహం పొందగలరని మనవి. ఆహ్వానించువారు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ కమిటీ, బంగారుగడ్డ, మిర్యాలగూడ.